రారమ్మ రారమ్మ త్వరగా రారమ్మ, రారమ్మ రారమ్మ త్వరగా రారమ్మ, నా మనవరాలికి పెళ్లి సంబరాలు చేయాలి, మనమంతా పెళ్లి సంబరాలు చేయాలి. రారమ్మ రారమ్మ త్వరగా రారమ్మ, నా మనవరాలికి పెళ్లి సంబరాలు చేయాలి, మనమంతా పెళ్లి సంబరాలు చేయాలి. చకచకమంటూ పెళ్లి సందడులే మొదలయినాయి. బంధువులందరి అడుగులు పెళ్లి వారింటి వైపే సాగాయి, ఆడ పెళ్లి వారింటి వైపే సాగాయి. చకచకమంటూ పెళ్లి సందడులే మొదలైనాయి. బంధువులందరి అడుగులు పెళ్లి వారింటి వైపే సాగాయి, ఆడ పెళ్లి వారింటి వైపే సాగాయి. మనవరాలి మోములో సిగ్గులు నిండాయి, నా మనవరాలి మోములో సిగ్గులు నిండాయి. రారమ్మ రారమ్మ త్వరగా రారమ్మ, నా మనవరాలికి పెళ్లి సంబరాలు చేయాలి, మనమంతా పెళ్లి సంబరాలు చేయాలి. పసుపు పారాణి ఎర్రదనాలు, కాటుక కన్నులలో ఎన్నో వెలుగులు. పసుపు పారాణి ఎర్రదనాలు, కాటుక కన్నులలో ఎన్నో వెలుగులు. గోరింట పండిన తెల్లని చేతులు, బుగ్గన చుక్కలో ఎన్నో మెరుపులు. గోరింట పండిన తెల్లని చేతులు, బుగ్గన చుక్కలో ఎన్నో మెరుపులు. మనీష బుగ్గలో పూసిన కెంపులు, మనీష బుగ్గలో పూసిన కెంపులు. పెళ్లి కూతురుగా ఆ మోములో ఎన్నెన్నో అందాలు, పెళ్లి కూతురుగా ఆ మోములో ఎన్నెన్నో అందాలు. రారమ్మ రారమ్మ త్వరగా రారమ్మ, నా మనవరాలికి పెళ్లి సంబరాలు చేయాలి, మనమంతా పెళ్లి సంబరాలు చేయాలి. మామిడి తోరణం గుమ్మాన కదిలింది, రోటిల పసుపు పచ్చంగ నిండింది. మామిడి తోరణం గుమ్మాన కదిలింది, రోటిల పసుపు పచ్చంగ నిండింది. ఇల్లంత మూగాయి పేరంటాళ్ళ కిలకిలలు, గలగల మన్నాయి గాజుల సవ్వడులు. ఇల్లంత మోగాయి పేరంటాళ్ళ కిలకిలలు, గలగల మన్నాయి గాజుల సవ్వడులు. మగువల మోములో ఎన్నో కేరింతలు, మగువల మోములో ఎన్నో కేరింతలు. అమ్మ నాన్న కన్నుల ఆనంద బాష్పాలు, అమ్మ నాన్న కన్నుల ఆనంద బాష్పాలు. రారమ్మ రారమ్మ త్వరగా రారమ్మ, నా మనవరాలికి పెళ్లి సంబరాలు చేయాలి. మనమంతా పెళ్లి సంబరాలు చేయాలి. రారమ్మ రారమ్మ త్వరగా రారమ్మ, రారమ్మ రారమ్మ త్వరగా రారమ్మ, త్వరగా రారమ్మ.